గోమూత్రం తెల్లవారుజామున 4 గంటలకి గోశాలకు వెళ్ళి యుక్త వయసు ఆవు, జబ్బు చేయని ఆవు వెళ్ళి పడుకుంటుంది. దాన్ని లేపితే ఆవుకున్న గుణం ఏంటంటే పడుకున్న దాన్ని లేపితే పోస్తుంది. మనం చెంబట్టుకుని గిన్నెట్టుకుని కూర్చోక్కర్లేదు. పడుకున్న ఆవును లేపితే వెంటనే యూరిన్ పోస్తుంది. అలా లేపి పోస్తుంటే గడగడ తాగేయకూడదు, బోర్ దగ్గర నీళ్ళు తాగకూడదు, అది ఇబ్బంది. ఆ పోస్తూ ఉన్నప్పుడు ముందు యూరిన్ వదిలేయాలి. ఆ మధ్యలో ముందు కాస్త పోయిన తర్వాత అప్పుడు తీసుకోవాలి. ఎంత తీర్థం ఎంత తీసుకుంటామండి? ఒక ఉద్ధరణి, ఉద్ధరణిలో మ్యాక్సిమం 1 ml లేదా 2 ml ఉంటుంది, అంతేనండి. 2 ml. అది అప్పుడు ఎలా ఉంటుంది? గోరు వెచ్చగా ఉంటుంది, అవునా కదా? ఆ గోరు వెచ్చగా ఉన్నది చల్లారకుండా గుడుకుని తాగాలి. అప్పుడు గోమూత్రానికి ఏమైతే చెప్పారో అవి వస్తాయి, ఆ ఫలితం ఉంటుంది. మామూలుగా అర్కలు తాగితే ఏమవుద్దో నాకైతే తెలియదు. నేను చదువుకున్నది నాకు తెలిసింది ఇదే. అంటే గోమూత్రం అనేది అలాగే తాగాలని. అలాగని రోజు తాగేక్కర్లేదు. జన్మానికి శివరాత్రి, సంవత్సరానికి ఒకసారి తాగినా చాలు.